నమస్తే. దశలు మారుతూ ఉంటాయి కదా, మహాదశలు, అంతర్దశలు, ప్రత్యంతర దశలు, ప్రాణదశలు, సూక్ష్మ దశలు మారుతూ ఉంటాయి కదా. ఈ దశల్లో ఈ దశ ఎలా ఉంటుంది మనకి అని అడుగుతూ ఉంటారు. దశ మొత్తం ఒక్కసారి చెప్పడం కుదరకపోయినా మన కర్మని రీత్యా రకరకాలుగా అది మారడం సహజం. ఇవాళ ముఖ్యమైన దశల గురించి చెప్పుకుందాం. సే ఫర్ ఎగ్జాంపుల్, ఎవరికైనా గురు మహాదశ నడుస్తూ ఉందనుకోండి. గురు మహాదశ నడుస్తున్న వాళ్ళకి గురు మహాదశ కానీ గురు అంతర్దశ కానీ మాకు నడుస్తుందండి, మాకు ఇది తెలుసు అనుకున్న వాళ్ళు జనరిక్గా మీరు చేసుకునేవి చెప్తాను, అలా చేసుకోండి. ఏదైనా ఒక గురు అంటే గురు భగవానుడి యొక్క ఆసక్తి, గురు భగవానుడి యొక్క మీద భక్తి అది పెంపొందింప చేసుకోండి. అది మీరు ఏ గురువుని నమ్మితే ఆ గురు, దత్తాత్రేయ మూర్తులు కానివ్వండి, శివ బ్రహ్మ విష్ణు మహేశ్వరుల ఐక్యమైన రూపాలు కానివ్వండి, శ్రీపాద వల్లభులు కానివ్వండి, నరసింహ సరస్వతి కానివ్వండి, లేకపోతే రామకృష్ణ పరమహంస కానివ్వండి, ఏ గురువు నమ్మితే ఆ గురు, ఆ గురుమూర్తి మీద మనసు లగ్నం చేసి గురువారం గురువారం కాస్త ధ్యానం చేయడం. తర్వాత వైష్ణవాలయాల్లో జనరల్గా అరటి చెట్లు మీకు కనబడుతూ ఉంటాయి. అరటి చెట్ల దగ్గరికి వెళ్ళి 7 సార్లు ప్రదక్షిణ చేసి వేయించిన శనగలు ఉంటాయి కదా, పుట్నాల పప్పు అంటాం, పుట్నాల పప్పు బెల్లం కలిపి తమలపాకుల్లో నివేదన చేసి అక్కడ అరటి చెట్టు దగ్గర నివేదన చేసి ఆవునేతితో దీపం వెలిగించి 7 సార్లు ప్రదక్షిణ చేసి వీలుంటే కాస్త పండో ఫలమో పుష్పమో ఏదో ఒకటి అరటి చెట్టుకు పెట్టేసేసి నమస్కారం చేసుకుని గురు మహాదశ అంతా మీరు చాలా చక్కగా మంచి ప్రాస్పరస్గా ఉండేటట్టు, మంచి ఆపర్చునిటీస్ వచ్చేటట్టు, గ్రోత్ ఉండేటట్టు, ఎటువంటి శారీరక ఆరోగ్యాలు అనారోగ్యాలు రాకుండా చూసుకునేటట్టు, ఆరోగ్యకరంగా ఉండేటట్టు చూసుకునేటట్టు ఇలా ఈ రకంగా మీరు చక్కగా చేసుకోవచ్చు. లేదు మాకు అరటి చెట్టు కనబడలేదు, అప్పుడేం చేయాలి? అటువంటప్పుడు మీరు గురువారం గురువారం వైష్ణవాలయానికి వెళ్ళినప్పుడు అక్కడ దక్షిణామూర్తి స్తోత్రం కానీ దక్షిణామూర్తి కవచం కానీ కూర్చుని చదువుకోండి. కూర్చుని చదువుకొని ఆవునేతితో వైష్ణవాలయంలో దీపం వెలిగించి నమస్కారం చేసుకుని ఇంటికి తిరిగి రావచ్చు. శుభం.